Sri vijayawada పురమందు వెలసిన కనకదుర్గ తల్లి, ప్రజలపై ప్రేమను విరజల్లి కాపాడు రావె కన్న తల్లి. Sri vijayawada పురమందు వెలసిన కనకదుర్గ తల్లి. దేవీ దివ్యమైన రూపంబు చూపు మా దైవ మాతవమ్మ, కావ్యములు చదువు లేదు కొమ్మ, కనుక నీ మహిమ నెరగనమ్మ, భువిని పాపాత్ముడు నోయమ్మ, దీవించు దర్శనంబు నిమ్మ, నాపైన కోపమేలనమ్మా. నీ పాదము నమ్మి స్మరించి పిలిచిన పలుక వేలవమ్మా. Sri vijayawada పురమందు వెలసిన కనకదుర్గ తల్లి. కొండా పరమధర్మమును చూపమంటిరా వేల పైడి కొండ, వెలిగితివి నీవు సృష్టి నిండా, పలుమార్లు నిన్ను పిలుచుచుండ, చేరవే భక్త జనుల అండ, దాచితిమి చక్కని పూదండ, వేసితిమి హృదయ ప్రేమ నిండా, మాత మా చెంతను నీ ఉండ, నలుగు నీ సిరులు గృహము నిండా. ఈ అండ పిండ బ్రహ్మాండ ఖండ చూపించు జైతు జెండా. Sri vijayawada పురమందు వెలసిన కనకదుర్గ తల్లి. నీ పాదములందల్ కడియాల గొలుసులు మువ్వల్ పావడాలు, కరములన్ రత్న కంకణములు, కర్ణములు కాంతి కుండలములు, నిండుగా దండ తోరణములు, నాగసర్పములు యున్న జడలు, నాసికమన నత్తు చులకీలు, శిరస్సన చంద్రవంక కలలు, పాపిటి బిందు నాగరములు, చుమకాలు జంతు కరపత్రాళ్ళు, కంఠమున కాంచన హారములు, నడుము వడ్డాన శిల్పకలలు, చాకట్ట పైన చెనగ పూలు, కామిని చీర కామ కలలు, రాణింత రతిరహాసువములు. నీ ధగధగ మెరుపులు తగుని చర్యలు దలచిన తీరములు. Sri vijayawada పురమందు వెలసిన కనకదుర్గ తల్లి, ప్రజలపై ప్రేమను విరజల్లి కాపాడు రావె కన్న తల్లి. Sri vijayawada పురమందు వెలసిన కనకదుర్గ తల్లి.